Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడిప్పుడే 10వ తరగతి రిజల్ట్స్ అనేది విడుదలయ్యాయండి. అయితే ఈ రిజల్ట్స్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశాను. అయితే ఆ లింక్ మీరు క్లిక్ చేశారనుకోండి, డైరెక్ట్గా మీరు వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఎంటర్ చేసి సబ్మిట్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు రిజల్ట్స్ అనేది వస్తాయండి. అయితే ఇప్పుడు దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది, ఒకసారి ఆ నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను. అయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఎలాంటి అప్డేట్ వచ్చినా, సప్లిమెంటరీకి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలని తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్, 10th ఫలితాలు విడుదల. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ఫలితాలు అనేది విడుదలయ్యాయి. విజయవాడలో విద్యాశాఖ కమిషనరు ఫలితాలను రిలీజ్ చేశారు. ఈ ఏడాది మొత్తం 6 లక్షల మందికి పైగా విద్యార్థులు 10thకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే రాశారు. 6,16,615 మంది పరీక్షలు రాస్తే 86.69% మాత్రమే ఉత్తీర్ణత అయితే నమోదైందని చెప్పేసి సురేష్ తెలిపారు. అంటే 5,34,574 మంది అయితే పాస్ అయినట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రిజల్ట్స్ అనేది విడుదలయ్యాయి. మీకు రిజల్ట్స్ అనేది విడుదలయ్యాయి కదా, సో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్కి ఒక డౌట్ అయితే ఉంటుందండి. సో డిస్క్రిప్షన్ బాక్స్లో, అంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ అయితే ఉంటుంది. సో దానిపైన మీరు ఓపెన్ చేశారనుకోండి, సో మనకు అక్కడ లింక్ అయితే ఇస్తానండి. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేస్తే చాలు. క్లిక్ చేసిన తర్వాత మనకు మన యొక్క హాల్ టికెట్ అనేది ఉంటుంది కదా, సో హాల్ టికెట్లో మనకు నెంబర్ ఉంటుంది. సో ఆ ఎంటర్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకు రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయి. సో అక్కడ మనకు పాస్ అయిన విద్యార్థులకు పాస్ అనేది ఉంటుంది, లేదంటే కనుక అక్కడ ఫెయిల్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.